హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి పదమూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం శనివారం. టైం వచ్చేసి ఆరు గంటల పది నిమిషాలు అయితే అవుతుంది. ఈ రోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని అనంతపురం కియా మోటార్స్కి అయితే పంపుతున్నాను. అంటే అనంతపురం వాసులు కొన్నారు, అనంతపురం కియా మోటార్స్కి అయితే అంటే ఆ రోడ్డు మీదకి అయితే వస్తుంది. అక్కడికి వచ్చి సార్ వాళ్ళు ఈ కార్ని రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ కారు అమెరికాలో ఉన్నటువంటి సురేష్ గారు అయితే కొనుక్కున్నారండి. వాళ్ళ డాడీకి, అనంతపురంలో వాళ్ళ డాడీకి కోసం ఈ కార్ని అయితే మన దగ్గర తీసుకోవడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఒక వారం క్రితం పెట్టాను. నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి ఈ కార్ని అయితే సురేష్ గారికి అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అండి, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఈ car details Maruti Suzuki Swift Dzire V D I automatic car, ముప్పై నాలుగు వేలు తిరిగింది, first owner car, two keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్, కానీ అక్కడక్కడ మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. మొన్న ఒక కార్ అమ్మితే రెండు స్క్రాచెస్ ఉంటే రెండు స్క్రాచెస్ కి వీడియో తీసి పంపుతాను. రెండు స్క్రాచ్లకి, మూడు స్క్రాచ్లకి, లేకపోతే స్క్రాచెస్ ఉన్నాయి అని అయితే మీరు చూసుకోకండి. మీరు నేను ఇచ్చే బండికి ఇంజన్ పరంగా, బాడీ పరంగా, సస్పెన్షన్ పరంగా, ఏసీ పరంగా, స్టీరింగ్ పరంగా, స్టీరింగ్ పరంగా ఇవి చూసుకొని ఏదన్నా వీటి పరంగా రిపేర్లు ఉంటే నాకు చెప్పండి అండి. అంతేగాని చిన్న చిన్న స్క్రాచ్లు కూడా మీరు ఫోటోలు తీసి పంపితే నాకు ఎట్లాగో ఉంది. ఎందుకంటే ఇక్కడ బండ్లు దొరకటమే కష్టంగా ఉన్నాయన్నమాట. మన తెలంగాణలో ఇంకా మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఇంకా బాగలేని బండ్లే ఉంటాయి. అక్కడ డోర్లు మారి అవి మారి ఇవి మారే ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే కొద్దిగా జెన్యూన్గా ఉంటాయి. ఇక్కడ కూడా ఎతుకుతేనే మంచి కార్లు దొరుకుతాయి, కానీ మనం కారు మీద కొంత నాలెడ్జ్ లేకపోతే మాత్రం బాగలేని కార్లే దొరుకుతాయి ఇక్కడైనా కూడా. ఇది జెన్యూన్ కార్ అండి. ముప్పై నాలుగు వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు, నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి సురేష్ గారికి అయితే అమ్మటం జరిగింది. కారు సంబంధించినటువంటి కీలు, రెండు కీలు కూడా మన డ్రైవర్ అయినటువంటి మోహన్ లాల్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్లి ఇవాళ కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు పదమూడో తారీఖు కాబట్టి పది రోజులు, ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు అనంతపురం కియా మోటార్స్ దగ్గర అయితే ఉంటది. ఒకసారి కారు మొత్తం సింపుల్ గా చూపిస్తానండి, చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ కారుకి వందకి తొంభై ఎనిమిది శాతం కూడా జెన్యున్ జెన్యున్ పెయింట్ తో కారు అయితే ఉందండి. ఆ ఒకటి రెండు బంపర్లకు టచ్ అప్లు అయితే గీతలు పడితే సైడ్లకి అంచులు టచ్ అప్లు అయితే పడ్డాయి. ఇక అయితే అవి కూడా పడకుండా కారు దొరకాలంటే ఇండియాలో ఎక్కడ కూడా కారు అయితే దొరకదండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్ గా ఉంది. కారుకి ఫాగ్ లాంప్స్ వేపించాను. కారు వీడియో తీసేటప్పుడు వీల్ వీల్ క్యాప్స్ ఇయ్యలేవు, వేరే ఉంటే వీల్ క్యాప్స్ కూడా మార్పించడం జరిగింది. స్క్రీన్ వేపించడం జరిగింది. హెచ్డి రివర్స్ కెమెరా వేపించడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఇరవై నుంచి దాదాపుగా ఇరవై నుంచి దాదాపుగా ఇరవై రెండు అట్లా మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చూడొచ్చు. కారుకు సంబంధించినటువంటి మ్యూజిక్ సిస్టమ్ పంపిస్తున్నాను. టైల్ ల్యాంప్ ఒకటి బాగాలేకపోతే మార్చడం జరిగిందండి. టైల్ ల్యాంప్ కూడా పాతది పంపిస్తున్నాను. అలాగే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్, అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్, అంటే రీసెంట్ కొత్త సీట్ కవర్స్ అయితే కారుకి ఇన్స్టాల్ చేయడం జరిగింది. కారు ఓనర్ గారు ఢిల్లీలో వేయించుకోవడం జరిగింది. అంటే కొన్న వ్యక్తి అండి సురేష్ గారు. చూడొచ్చండి, సీట్ కవర్స్, కొత్త సీట్ కవర్స్, స్క్రీన్ వేయించాను, ఫుల్ మ్యాటింగ్ వేయించానండి. అలాగే చూసుకున్నట్లయితే ఫాగ్ ల్యాంప్స్ అయితే వేయించడం జరిగింది, వీల్ క్యాప్స్ వేయించడం జరిగింది, యాక్సరీస్ అయితే ఇవైతే వేయించడం జరిగింది. బయట ఒక గాడి జావ్ ఆఫ్ జావ్. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, కామన్ గా అయితే ఉంటాయి. మరి చిన్న చిన్న స్క్రాచ్లు లేకుండా బండి దొరకాలంటే ఇండియాలో ఎక్కడ కూడా దొరకదు. చిన్న చిన్న స్క్రాచెస్ దగ్గరగా కనపడతాయి, దూరంగా కనపడవు అనమాట. ఆ మాత్రం స్క్రాచ్లు లేకుండా ఉండాలంటే బండ్లు ఎక్కడా కూడా దొరకవండి. చూడొచ్చు. ఇంకోటి టీయూవీ అమ్మాను, అది కూడా ఈ రెండు మూడు రోజుల్లో అయితే బయలుదేరిద్ది. ఇంకోటి వచ్చేసి ఒక క్రేటాకి అడ్వాన్స్ అయితే వచ్చాయండి. మొత్తం మూడు కార్లు అమ్మటం జరిగింది. నేను వచ్చి బాయ్, ఓకే బాయ్. నేను వచ్చి దాదాపుగా ఒక ఐదారు రోజులు అయితే అవుతుందండి. వెనకాల బంపర్ కూడా వేయించడం జరిగింది కారుకి. రెండు వేల ఇది రెండు వేల పదిహేడు కారు, ఆటోమేటిక్ Swift Dzire, నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అతను. అలాగే మీరు మీకు మీకు కూడా కార్లు కావాలంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి గ్రూప్ లింక్ అని పెట్టినా కూడా నా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా పెడతాను. అందులో గ్రూప్ లో కూడా మంచి మంచి కార్లు అయితే వస్తాయండి. నేను అమ్మేది సెకండ్ హ్యాండ్ కార్లు అండి, సీల్ కార్లు అయితే కాదు. మైనర్ గా ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు పడితే నేను టచ్ అప్లు పడ్డాయని చెప్పి అమ్ముతున్నాను. నేను దాదాపు ఏడు వేల కార్ల వీడియోస్ ఉన్నాయి. ఏడు వేల కార్లలో దాదాపుగా ఆరు వేల తొమ్మిది వందల కార్లకు కూడా టచ్ అప్లు పడ్డాయని చెప్పే నేను కార్లు అమ్మాను. ఒక వంద కార్లు ఏంటంటే వంద కార్లు ఇక ఏడెనిమిది వేల కార్లలో వంద కార్లు జెన్యున్ పెయింట్ తో ఉన్నాయి. అంటే అసలు తిరగని బండ్లు ఉంటాయి అనమాట. అవి రేట్లు కూడా విపరీతమైన రేట్లు అయితే అమ్మిన దాఖలాలు ఉన్నాయి, నేనే ఒప్పుకుంటాను. ఎందుకంటే పదివేలు పదిహేను వేలు తిరిగిన బండ్లు. ఈ కారు అయితే నాలుగు లక్షల అరవై ఐదు వేలకు అమ్మటం జరిగింది. మీకు కార్లు కావాలన్నా నాకు కాల్ చేయండి. దాదాపుగా మీరు నా దగ్గర కారు తీసుకుంటే మాత్రం మెకానిజం పరంగా కానీ, బాడీ పరంగా కానీ, సస్పెన్షన్ పరంగా కానీ, స్టీరింగ్ పరంగా కానీ ఎటువంటి రిపేర్లు అయితే రావండి. అన్ని కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ నా మెకానిక్ అయినటువంటి నానో దగ్గర చెక్ చేపించి బండ్లు పంపిస్తా అండి. మీరు బండి కొన్నారా, నేను బండి కంటైనర్కి ఎక్కించి పంపించామా అట్లా కాదండి. అన్ని జనరల్ చెకప్లు, జనరల్ సర్వీసింగ్లు, అలాగే చూసుకున్నట్లయితే యాక్సరీస్ వేపించి అన్ని కూడా చిన్న చితక అన్ని చూసి కూడా నీట్గా పంపించడం అయితే జరిగింది. ఇది నాటి వీడియో. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.